ఆర్టీసీ విశ్రాంతి ఉద్యోగుల సమస్యలపైన పరిష్కరించాలని మేనేజ్మెంట్తో కానీ గవర్నమెంట్తో కానీ ఇలా బస్సు స్టాండ్లో ధర్నాలు చేస్తున్నాము. ఈ ధర్నా ప్రోగ్రాంలో Mahabubnagar and Mahabubnagar region నుంచి అందరు వర్కర్స్, రిటైర్డ్ ఎంప్లాయీస్ ఏదైతే వచ్చినారో దాని కొరకు ఇలా ధర్నా ప్రోగ్రాం సక్సెస్ఫుల్ అయింది. మా డిమాండ్ ఏమంటే ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగులు ఏదైతే సమస్యలు ఉన్నాయో గవర్నమెంట్ పరిష్కరించాలి. దానిపైన సానుకూలంగా మనకు పరిష్కరిస్తే ఇన్ని ఏళ్ళు మనం పని చేసిన తర్వాత రిటైర్మెంట్ తర్వాత మనకు ఏ ఏ సౌకర్యాలు గవర్నమెంట్తోని కానీ తర్వాత కార్పొరేషన్తోని కానీ ఆ సమస్యలు ఏదైతే మనం ముందు పెట్టినాం కార్పొరేషన్ ముందు ఇమీడియట్లీ దానికి సాల్వ్ చేయాలని మేము అందరితో మనవి చేస్తున్నాం.
రెండు వేల పదిహేడు పే స్కేల్ ఇంతవరకు అయింది, రాలేదు. అరియర్స్, తర్వాత లీవ్ ఎన్కాష్మెంట్ రెండు సంవత్సరాల నుంచి లీవ్ ఎన్కాష్మెంట్ రావడం లేదు. గత ప్రభుత్వంలో పెండింగ్ పెట్టినటివి ఈ ప్రభుత్వంలో కొద్ది కొద్దిగా ఇచ్చుకుంటూ వస్తున్నారు. ఇంకా ఇప్పుడు రెండు వేల పదిహేడుది ఈ ప్రభుత్వం వచ్చినాకనే చేసింది, కాకపోతే ఎరియర్స్ ఇవ్వలేదు, ఎరియర్స్ చేయలేదు, ఇంప్లిమెంట్ అయ్యింది. ఇప్పుడున్న డ్యూటీ చేసే వాళ్ళకి ఇంప్లిమెంట్ అయింది, రిటైర్డ్ అయిన వాళ్ళకి ఇవ్వలేదు. కాబట్టి మరి ఇంకా మేము వృద్ధులైన వాళ్ళు మేము దాని కొరకు ఎదురు చూసుకుంటున్నాం. మరి వెంటనే ప్రభుత్వం స్పందించి ఈ యొక్క ఎరియర్స్ని ఇప్పించి మరి మాకు న్యాయం చేయగలరని చెప్పని మనవి చేస్తున్నాం. రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ తరఫున ఈ రోజున మహబూబ్నగర్ రీజన్ ఆఫీస్ ముందులు ధర్నా చేస్తున్నాం. కారణం ఏమంటే ఈ యొక్క బకాయిలు రెండు వేల పదిహేడు బకాయిలు మరి ఇంతవరకు అయింది, మరి రిటైర్డ్ అయ్యి దాదాపు ఏడెనిమిది సంవత్సరాలు అయితే కూడా వాళ్ళకు మరి చెల్లించడం లేదు. మరి వాటిని దృష్టిలో పెట్టుకొని మీరు ఈ యొక్క ప్రభుత్వం కానీ మరి యొక్క మేనేజ్మెంట్ కానీ మరి వెంటనే స్పందించి మరి మా యొక్క ఈ రావాల్సిన ఈ యొక్క బకాయిలను వెంటనే చెల్లించి, అదేవిధంగా మాకు ఈ రో ఈ రోజున ట్రావెలింగ్ ఎప్పుడో ఒకసారి మేము ప్రయాణం చేస్తాం. అందులో ఇప్పుడు ఈ ఎక్స్ప్రెస్ సర్వీసుల్లో మాకు ప్రయాణం చేయాలని చాలా ఇబ్బంది అవుతున్నది. కాబట్టి మా మీద దయ ఉంచి మరి ఆ యొక్క సూపర్ లగ్జరీని కూడా అనుమతించి మరి మాకు ఆ యొక్క ఫెసిలిటీని కల్పిస్తారని చెప్పనని మనవి చేస్తూ మరి ఈ యొక్క ధర్నా ద్వారా మీకు ఈ నిరసన తెలియజేస్తున్నాం.
రిటైర్డ్ ఎంప్లాయీస్ టీజీఎస్ఆర్టీసీ చాలా ఇబ్బందులలో ఉన్నారు. వాళ్ళకు రావాల్సినటువంటి బకాయిలు రెండు వేల పదిహేడు పిఆర్సి లీవ్ ఎన్కాష్మెంట్ డిఫరెన్స్ కానీ, తర్వాత గ్రాట్యుటీ డిఫరెన్సు మిగతావి రావాల్సిన తర్వాత రెండు వేల పదిహేడు తర్వాత రిటైర్ అయిన వాళ్ళవి కూడా ఇంతవరకు గ్రాట్యుటీ కానీ, తర్వాత ఈఎల్స్ కానీ, ఈఎల్స్ డబ్బులు కానీ ఇంతవరకు రాలేదు. వాళ్ళందరికీ డబ్బులు రావాలి. ముఖ్యంగా ఆర్టీసీ ఎంప్లాయీస్ వాళ్ళకి పెన్షన్ అనేది ఉండదు. కాబట్టి ఆ వచ్చే పైసలు కూడా నలభై యాభై నలభై ముప్పై తొమ్మిది నలభై ఏళ్ళు సర్వీస్ చేసి కూడా వాళ్ళకు డబ్బులు రాకపోతే వాళ్ళ ఇంట్లో ఇండ్లలో జరగాల్సినటువంటి పిల్లల పెళ్ళిళ్ళు కానీ, తర్వాత మిగతా అవసరాలు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి వాళ్ళకు రావాల్సిన పైసలు తొందరగా అతి తొందరగా చెల్లించి ఆర్టీసీ కార్మికులను ఆదుకో రిటైర్డ్ కార్మికులను ఆదుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే మా మేమంతా వృద్ధులము, మేము రిటైర్ అయిన తర్వాత బస్సులలో పోవాలి అంటే ఇప్పుడు ఉన్న ఏదైతే గవర్నమెంట్ స్కీమ్ ఇంట్రడ్యూస్ చేసిందో ఆ స్కీమ్ వల్ల మహిళలు పూర్తిగా ఆక్రమి సీట్లు ఆక్రమించుకోవడం వల్ల మాకు వెళ్ళే అవకాశం దొరకలేదు. మా వాళ్ళు ఎవరైనా ట్రీట్మెంట్కు తార్నాకకు వైద్యానికి వెళ్ళాలంటే వృద్ధులైనరు కాబట్టి నిలబడి పోలేరు. మాకు ఏదైతే ఫెసిలిటీ ఉందో ఆ సూపర్ లగ్జరీ ఫెసిలిటీ ఒకటి కల్పించాలని చాలా కాలంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మా యొక్క ఈ కోరికను, కోరిక కాకుండా ఈ ఫెసిలిటీని కల్పించి మా రిటైర్డ్ ఎంప్లాయీస్ కొరకు ఏదైతే ఇది కలగ కలగజేయాలని కోరుతున్నాం. తర్వాత ఏదైతే గతంలో మాకు రిటైర్ అయ్యే రోజే డబ్బులన్నీ వచ్చేటివి, కానీ ఈ రెండు వే తెలంగాణ వచ్చిన తర్వాత మాకు రిటైర్ అయ్యే పైసలు ఏమాత్రం ఎప్పుడు కూడా టైంకు రావడం లేదు. చాలా ఇబ్బందికరంగా ఉంది రిటైర్డ్ అయిన ఎంప్లాయీస్. ముఖ్యంగా ఏంటంటే మిగతా ఎంప్లాయీస్ తోటి పోల్చుకుంటే మాకు పెన్షన్ లేదు కాబట్టి మాకు రావాల్సిన ఏవైతే బకాయిలు ఉన్నాయో అవి ఇమీడియట్గా రిలీజ్ చేసి మమ్మల్ని ఆదుకోవాలి. వచ్చే రిటైర్డ్ అయ్యే ఉద్యోగులకు కూడా అదే రోజులు గతంలో ఎట్లా ఉండేదో అదేవిధంగా వచ్చే ఏర్పాటు చేయాలని ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి కానీ ఇటు మేనేజ్మెంట్కి కానీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దయతోటి మా యొక్క ఈ యొక్క డిమాండ్స్ పరిశీలన చేయవలసిందిగా కోరుతున్నాం.
ఆర్టీసీ విశ్రాంతి ఉద్యోగులకు రావాల్సిన రెండు వేల పదిహేడు ఏరియర్స్ మరియు డిఏ ఏరియర్స్, అలాగే సూపర్ లగ్జరీ బస్సు యందు ఆర్టీసీ విశ్రాంతి ఉద్యోగుల భార్యాభర్తలకు పర్మిషన్ ఇవ్వాలని, ఎస్ఆర్పిఎస్ను ఆన్లైన్లో స్వీకరించే విధానాన్ని, అదేవిధంగా ఇరవై ఒక్క పిఆర్సీ ఏరియర్ బక రెండు వేల ఇరవై ఒక్క సంవత్సరం పిఆర్సీని కూడా అమలు చేసి కార్మికులకు విశ్రాంతి ఉద్యోగులకు రావాల్సిన బకాయిలను వెంటనే విడుదల చేయాలని, ఆర్టీసీలో విశ్రాంతి ఉద్యోగులకు ఎలాంటి పింఛన్ సౌకర్యం లేదు కాబట్టి వచ్చే పైసలన్నా సరి అయిన టైంకు వారికి వచ్చే పైసలే సరి అయిన టైంకు మేనేజ్మెంటు విడుదల చేస్తే అట్టి పైసలతోటి వారి భార్య పిల్లల వివాహాల వివాహాలు గీట చేసి ఇండ్లు కట్టుకొని సుఖ సంతోషాలతోటి ఉంటారని ఈ యొక్క ఆర్టీసీ విశ్రాంతి ఉద్యోగుల ఆర్ఎం ఆఫీస్ ధర్నా ద్వారా ఎండి గారికి విజ్ఞప్తి. అదేవిధంగా రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి, ముఖ్యమంత్రి గారికి కూడా ఈ సభా వేదిక ద్వారా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. వెంటనే మా పిఆర్సీ బకాయిలను విడుదల చేయాలని వారికి ఈ సభాముఖంగా సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు ముఖ్యంగా రెండు వేల పదహారు పిఆర్సి ఏరియర్స్ రాలేదు. తర్వాత మనకు రావాల్సిన బకాయిలన్నీ చెల్లించలేదు. దాని తర్వాత ఎస్ఆర్బిఎస్ ఆన్లైన్ చేయమని చెప్పి ఇంతకుముందు కూడా చెప్పినాము, అది చేయలేదు. రిటైర్మెంట్ విశ్రాంత ఉద్యోగులకు సూపర్ లగ్జరీ పర్మిషన్ ఏదైతుందో దాన్ని అనుమతించమని చెప్పి ఇంతకుముందు కూడా చెప్పినాము, దాన్ని కూడా అమలు పరచడం లేదు. ఇంతకుముందు ఎన్ని మాటలు కూడా ఎండి గారితో పాటు ఎన్నో మాటలు విన్నవించుకున్నాము, అటువంటి దానిలకు స్పందించడం లేదు. కావున దయచేసి ఇప్పటికైనా విశ్రాంతి ఉద్యోగుల బాధలు కనుక్కొని సుఖశాంతాలో ఉండాలని చెప్పి కోరితే ఏముంటుందంటే, మనము విశ్రాంత ఉద్యోగులే చాలా ఇబ్బంది పడి నలభై సంవత్సరాల దాకా ఉద్యోగం చేసి వాళ్ళు విశ్రాంత ఉద్యోగులుగా ఉన్నప్పుడు కూడా ఇబ్బందులు పెట్టడము మేనేజ్మెంట్కి అనుకోండి, ప్రభుత్వానికి కూడా కరెక్ట్ అయిన పద్ధతి కాదని చెప్పి ఈ కార్మికుల ముఖంగా కార్మికుల ప్రత్యేకంగా విశ్రాంత ఉద్యోగుల నుంచి విన్నవించుకోవడం జరుగుతుంది.
ఉమ్మడి జిల్లా కేంద్రంలో రీజనల్ మేనేజర్ గారికి మా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు పెండింగ్ సమస్యల గురించి విశ్రాంత ఉద్యోగస్తులము ఒక మెమోరాండం సమర్పిస్తూ ఉన్నాం. ఈ సమస్యలన్నీ కూడా ఆర్ఎం గారి ద్వారా రవాణా శాఖ మాత్యులకు, మేనేజింగ్ డైరెక్టర్ గారికి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు ఆర్ఎం గారి ద్వారా మేము మరి విన్నవించుకోవాలని చెప్పేసి ఈ ధర్నా చేస్తూ ఉన్నాం. మాకు రావాల్సినటువంటి రెండు వేల పదిహేడు ఆర్పిఎస్ ఏరియర్స్ విషయంలో, అదేవిధంగా లీవ్ ఎన్కాష్మెంట్ ఏరియర్స్ విషయంలో, అదేవిధంగా గ్రాడ్యుటీ ఏరియర్స్ విషయంలో మేము అన్నీ కూడా మెమోరాండంలో పొందుపరిచాం. మేము ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈరోజు ఒక నవమాసాలు మోసి ఒక కుమారుని కంటే తల్లిదండ్రులను చూసుకోలేకపోతే ఈ చట్టం ఆ కుమారునికి శిక్ష వేస్తూ ఉంది. మేము నలభై సంవత్సరాలు నలభై ఐదు సంవత్సరాలు ఆర్టీసీలో పనిచేసి మా రక్తాన్ని చెమటగా మార్చి మా ఆయుష్ను అంతా కూడా ఆర్టీసీకి దారాదత్తం చేస్తే విశ్రాంతి ఉద్యోగస్తుల విషయంలో నిర్లక్ష్యం ప్రదర్శిస్తున్నటువంటి మరి ఈ మేనేజ్మెంట్కు ఏ శిక్ష వేయాలనో మీడియా ద్వారా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. మేమంతా కుటుంబాలను ఎప్పుడో ఇడిచిపెట్టినట్లుగా ఆర్టీసీని రక్షించుకున్నాం. ఉదయం లేచి సాయంత్రం అయ్యే వరకు కూడా పన్నెండు పద్నాలుగు గంటలు శ్రమ పడితే ఆర్టీసీ మేనేజ్మెంట్ విశ్రాంత ఉద్యోగస్తుల విషయంలో ఈ విధంగా చిన్న చూపు చూడడం ఇది ఆర్టీసీకి ఆరోగ్యకరం కాదని వెంటనే మాకు రావాల్సినటువంటి బకాయిలను కానీ, సూపర్ లగ్జరీ బస్ సౌకర్యాన్ని కానీ, ఎస్ఆర్బిఎస్ను ఆన్లైన్ చేయడం కానీ, ఇతరత్ర అన్ని సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి మేనేజింగ్ డైరెక్టర్ గారికి, ప్రభుత్వానికి ఆర్ఎం గారి ద్వారా మేము విన్నవించుకుంటున్నాం.